ఏంటమ్మా ఇది, రోజు చిన్నపిల్లల స్నానం చేయిస్తావు? నువ్వెళ్ళు, నేను చేస్తా కదా.
నువ్వు చేయలేవని కాదులేరా, నా కంటికి నువ్వెప్పుడూ చిన్నపిల్లాడివే. నేను బతుకున్నంత వరకు ఇట్టాగే తానం చేయిస్తా.
అన్నయ్య, రాత్రి తిరణాల్లో ఏదో గొడవ జరిగిందంట.
అయ్యో బాబోయ్, అది మామూలు గొడవ కాదు. జనాలు అటూ ఇటూ పరుగులు, తొక్కిసలాట, ఎవరి కాళ్ళ కింద పడకుండా బయటికి రావడం నిజంగా నా అదృష్టం అనుకో.
చాలా దుకాణాలు దోసుకుపోయారంట కదా.
అవును, దోచుకోవడానికే కరెంట్ తీశారు. అయినా కాసేపు కరెంట్ పోయినందుకే జనం అంత ఇబ్బంది పడతారేంటి? నాకా బాధ లేదు, పుట్టినప్పుడే కరెంట్ కట్ అయింది కదా.
ఏంటా పిచ్చి మాటలు?
నిజమే కదా, నా కంటికి ఫీజు తీసే ఆ దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు.
ఊరుకోరా నువ్వు నీ ఏదో మాటలోను.
ఊరికే జోక్ చేశా.
చాలే.
ఏంటి వాసంతి కోపం వచ్చిందా?
అయ్యో, నేనే తీశానన్నయ్య.
పెట్టింది పెట్టిన చోట ఉంచకపోతే నేను వెతుక్కోలేను కదా.
సారీ అన్నయ్య.
సారీ, పెద్దొచ్చింది ఇంగ్లీష్ దొరసాని.
అయ్యో, చిరిగిపోయిందే.
చొక్కా చిరిగిందా?
నీ చొక్కా కాదులే, నా జాకెట్టు.
ఓహో, వీలైతే వచ్చేటప్పుడు కొత్త తీసుకొస్తాలే.
అయితే నీలిరంగు మీద తెల్ల పుల్లన్న తీసుకురా.
పూలు రంగులు నాకెలా తెలుస్తాయమ్మా?
ఎందుకు తెలీదు? లోకంలో ఉన్న అన్ని విషయాలు మాట్లాడతావు, నీకు పువ్వులు రంగులు గురించిన ఏ విషయాలు తెలియవా? వేసుకో.
ఇస్త్రీ బాగా చేసావా? పెళ్లికెళ్ళాలి.
చేశానులే.
నేను అందంగా ఉన్నానా?
చాలా అందంగా ఉన్నావు. అతను చూపినా?
ఏది చూపించు. అందంగానే ఉన్నాను.
అవును, నీ మనసులో మేమందరం ఎలా కనిపిస్తాం?
చాలా అందంగా ఉంటారు. అమ్మా నువ్వు.
ఏంటే నీ పిచ్చి పనులు, పోయి పని చూసుకో. ఇదిగో రాటి.
అమ్మా, పంచదార మర్చిపోయావా?
మర్చిపోలేదురా, అయిపోయింది.
సాయంత్రం సరుకులు కూడా తెస్తానమ్మా.
ఏం పెట్టి తెస్తావురా గుడ్డి నాయలా? నా మాత్రలు అయిపోయి 2 రోజులైంది, సుట్టముక్కలు అయిపోయి 2 గంటలైంది. తెచ్చావా? నడుమిరిగి మంచాన పట్టం మూలన మిమ్మల్ని దేవురించాల్సిన కర్మ అట్టింది నాకు. అసలు నడుమిరక్క ముందు నా లెవెలేంట్రా? నీసు లేకుండా ముద్ద, మందు లేకుండా నిద్ర ఉండేవా? గుడ్డి నా కొడుకు, నువ్వు నా కడుపును పుట్టావు, నాకు దరిద్రం చుట్టుకుంది.
ఏంటయ్యా ఆడు పనికిపోయే ముందు ఏంటా పాడు మాటలు?
ఆ చేతనాడే పెద్ద కలెక్టర్ పని. ఎళ్ళి ఆరతి పట్టి సాగనంపు కొడుకుని ఎద్దవనాయాలు.
చాలు చాలు ఊరుకో.
ఎలా?
ఇంకా మొదలెట్లేదంటే అనుకున్నాను, ఇప్పుడు సంతోషంగా ఉంది. అమ్మా వెళ్ళొస్తాను. వాసంతి వెళ్ళొస్తాను. నాగమ్మా, నువ్వు బట్టలు తూతుంటే తాళం వేస్తున్నట్టుంది. కాకపోతే బండ పగలటమో బట్టలు చెరగటమో తప్పదు.
పోరా పిచ్చి సన్నాసి, నాతో వేళాకోళం ఆడందే నువ్వు ఉండలేవు.
అవును, ఇంత పొద్దున్నే చాకరీ మొదలెట్టావు, ఏంటి విషయం?
పట్నం నుంచి అప్పలనాయుడు గారు వస్తున్నారు.
బాబుగారు వస్తున్నారా?
హాయ్, ఎప్పుడొస్తున్నారో తెలీదు.
ఎప్పుడు వస్తున్నారు?
మేత్రి దుప్పట్లో రగ్గులు ఉతకమని తెచ్చిచ్చాడు.
బాబుగారు వస్తే మర్చిపోకుండా నాకు చెప్పే.
అట్టాగే.
లక్ష్మి వచ్చావా? ఏంటి ఇంత ఆలస్యమైంది? ఓ గుడికెళ్ళావా? ఏమని మొక్కున్నా దేవుణ్ణి? నాకు కళ్ళు రావాలనా, మన పెళ్ళవ్వాలనా? రెండూనా? మరి నీకు మాటలు రావాలని కోరుకోలేదా? ఏ అవునులే, అలా మొక్కోపోవడమే మంచిది. నీకు మాటలొస్తే నన్ను చేసుకోవు కదా, దర్జాగా సూటు బూటు వేసుకుని ఏ పట్నం వండో చేసుకుంటావు. ఏ మెల్లగా మెల్లగా, ఎందుకంత కోపం? నేను అన్న దాంట్లో తప్పేముంది? ఇప్పుడంటే గంతకు తగ్గ బొంతలాగా ఇద్దరం సరిపోయాం. దేవుడికి ఎవరిని ఎలా కలపాలో బాగా తెలుసు. నాకు నోరిచ్చాడు, నీకు కళ్ళిచ్చాడు.
ఎరా లక్ష్మి కోపంగా ఉంది ఏమన్నా అన్నావా?
ఓ కిట్టయ్యా,
నేను వెంటనే పెళ్లి చేసుకోవాలా? ఎరా దీన్ని వేరే ఎవరు నన్ను పెళ్లి చేసుకోమన్నావా?
నీకే గనక మాట వస్తే నన్ను ఎందుకు చేసుకుంటావు అన్నానంతే.
ఒరేయ్, నువ్వు దాని ముఖం చూడగలిగి ఉంటే అది నిన్నెంత ఇష్టపడుతుందో అర్థమయ్యేదిరా. నువ్వు ఇలా అనేవాడు కాదు.
లక్ష్మి, ఊరికినే అన్నాను, ఏమనుకోకే.
సర్లే, ఇంతకీ ఎక్కడికి? తొర్రేటి రాజు గారింటో పెళ్ళికేనా?
పెళ్లి మధ్యాహ్నం కదా, బాబాయ్ కొట్టుకెళ్ళి అక్కడి నుంచి అలా వెళ్తాలే.
సర్లే, బస్సు వచ్చే టైం అయింది, తొందరగా వెళ్ళు.
వెంకటాపురం దిగే వెళ్ళారు రండి. రండమ్మా, దిగండి దిగండి. ఎక్కడమ్మా మీరు ఎక్కండి, ముందుకెళ్ళిపోండి. Right right, hold on hold on. నువ్వు రైల్లో వెళ్ళావేమనుకున్నా సీను.
డ్రైవర్కి దారి చూపించాల్సింది నేనే కదా. రై రై,
ఏంటి ఈరోజు ఆలస్యమైంది?
మా ఇంట్లో కోడికి జలుబు చేసి గొంతు బొంగురుపోయి లేటుగా కూసింది, అందుకే ఆలస్యం.
ఎవరన్నా సీట్ ఇవ్వండి అయ్యా.
వద్దు, నేను నిలబడే ఉంటాను. అయినా సీట్ దొరకలేదని బాధపడడానికి నేనేమైనా ఎమ్మెల్యేనా ఎంపీనా?
ఇదిగో సీను తీసుకో.
ఓ కళ్ళజోడా,
అవును, నీకోసం తిరునాళ్ళ తీసుకొచ్చాను.
గుర్తుంచుకుని మరీ తెచ్చావే. ఎలా ఉన్నాను?
నీకేరా, సినిమా హీరోల్ని తలదన్నేలా ఉన్నావు. కడియపులంక దిగే వాళ్ళు ఉన్నారా? హోల్డ్ ఆన్. రండమ్మా, ఎక్క ఎక్క ముందుకెళ్ళిపో.
ఈ పర్సనాలిటీ చాలా సినిమాలో చేరడానికి.
ఆడపిల్లని చూస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు. వీడి మొహానికి కళ్ళజోడు ఒకటి.
ఏంటి ఏమైంది?
ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఒకటే వెకిలి నవ్వు వెకిలి చూపు. స్టూపిడ్.
చాలే ఊరుకోవమ్మా, అతను గుడ్డివాడు, అతను ఎలా చూస్తాడు? అతన్ని పట్టుకుని నువ్వు ఇలా.
పోనీలే, నా గురించి తెలియదుగా. కళ్ళజోడు పెట్టుకుంటే హీరోల్నే తలదన్నేలా ఉన్నా ఉన్నావు, కానీ నన్నే తంతారనుకోలేదు. ఇది నాకొద్దు.
పర్వాలేదు పెట్టుకో.
పెట్టుకోగానే తన్నారంటే ముందు ముందు ఇంకెన్ని తన్నులు తినాలో. నువ్వే తీసుకో.
ఏమిట్రా నంది, రోడ్లు ఇలా ఉన్నాయి?
మీరు వస్తున్నారని పందిరి వేయించారు, రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి?
శృతి తప్పుతున్నావు నంది.
గురువుగారు రండి రండి.
ఏమిటయ్యా ఈ రోడ్లు? గురువుగారు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలీదు? ఎలా ఉంది స్వామి శృతి?
బాగుంది. అబ్బా నంది, నోటితో పలకవలసిన సప్తస్వరాలు నడువులో పలుకుతున్నాయేమిట్రా?
స్వామి తమరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి.
లెస్స బలికితివి.
దీర్ఘాయుష్మాన్ భవ.
నమస్కారం గురువుగారు.
ఎందుకో మొహాట పడతావు? నమస్కరించు. <laughs> మొహాటం ఎక్కువ వెధవకి. పాలల్లో ఏం కలిపావు?
పాలు మరి చిక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి.
ఇంకేం కలిపావు?
పంచదార కలిపానండి.
అక్కడే తప్పు చేశావు నువ్వు.
ఏమయ్యా, గురువుగారు తింటున్నప్పుడు వడియం, తాగినప్పుడు మిడియం కంపల్సరీ అని తెలీదా నీకు?
వెళ్ళు వెళ్ళు, కాఫీ తీసురా.
వెళ్ళు తీసుకురాపో.
గురువు గారు మీరు రండి సార్.
నేను ముందే చెప్తున్నాను, నా కచేరీ అయిపోయేంత వరకు ఎవరూ లేవటానికి వీల్లేదు.
ఎవరికైనా అర్జెంట్ అయితే
వెధవ వెధవ, రండి. మూర్ఖుడా, ఇది కాఫీయా కషాయమా?
మీరే కదండి తాగాలంటే మీరేముండాలన్నారు.
అంటే పంచదార బాగుందంటే పైసలు కూడా కల్పిస్తావా? నంది, వీడు శృతి తప్పుతున్నాడు, వీడి సంగతి చూసుకో.
స్వామి నేను చూసుకుంటాను స్వామి, నువ్వు పదవా.
పీకాడు.
ఒకటి చెప్పాయా? 101, అందులో 100 క్యాన్సెల్.
ఏండి ఓ దోశ పార్సల్ అండి.
101 దోశ, అందులో 1 క్యాన్సెల్.
100 వేసేమంటారా?
నీ బొంద. ఒరే ఎదవా, నువ్వు ఏదో రోజు నా గొప్ప ముంచెట్టున్నావు.
స్లిప్ అయిందండి. 101 దోశ, అందులో 100 క్యాన్సెల్.
ఓకే.
రాసిను, జాగ్రత్త, మెల్లగా జాగ్రత్త వెళ్ళరా. నువ్వు రామ్మా, ఎక్కు, పైకి ఎక్కు, లోపలికి వెళ్ళిపో.
ఎవరు?
ఇవి ఉంచండి.
నేను గుడ్డివాడినే కానీ ముష్టివాడిని కాదు. అయినా మీకు తెలియకనే కదా కొట్టారు. నాకెట్టు చూసినా ఒకటే, అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి.
ఒరే ఎదవా, సీన్ వచ్చాడు, ఇల్లు తీసుకురా.
సీను రా వెళ్దాం.
ఓ పకీరా?
మనమే. ఒకటి చెప్పండి.
101, అందులో 100 క్యాన్సిల్. ఈ ఎదవలా ఒకటి నాకు వచ్చినేంటి? రే 120. రామసీనురా, కూర్చో.
ఏటి క్రికెటా? మనోళ్ళు బానే ఆడుతున్నారా?
ఏంటి ఆడేది? ఆస్ట్రేలియా వాళ్ళైతే చుక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు. మనోళ్ళు ఆడుతున్నారు. బాల్ ఆడడం, పెప్సీ తాగటం, బాల్ ఆడడం, పెప్సీ తాగటం, పీతల్లా తాగుతున్నారు అంతే.
ఓ అదా, అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా.
ఓ
సీను టీ పట్టారా గాడిద?
మర్యాద మర్యాద.
ఓహో, హై క్లాస్ గాడిద గారు, ఓ మంచి వేడి వేడి టీ పట్టురామా.
మన దగ్గర మంచి ఎక్కడుంది, అంతా వేడే గాని.
చెప్పింది చేయరా ఎదవా.
టీ వద్దులే బాబాయ్, రాజుగారింట్లో పెళ్లికి పాడమని పిలిచారు, అక్కడ ఎలాగూ తాగాలిగా.
అయితే వచ్చేటప్పుడు నాకు కూడా ప్లాస్కోలో పట్టుకురా సీను, ఇక్కడ చెత్తటి తాగలేక సస్తున్నాను.
నిన్ను చంపుతారా ఎదవా ఎదవాని.
అబ్బా తగిలేసింది. రాజుగారింట్లో పాడడానికి ఎవరో పెద్ద ఆయన వచ్చాడు సీను.
అబ్బే లేదే, నన్నే పాడమని పిలిచారు.
నా రిక్షాలోనే రాజుగారింట్లో దింపొచ్చా.
ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా, గండి పడిందనమాట.
ఏం చేస్తాం?
ఏంటి సీను ఇంకా ఎక్కడే ఉన్నావు? పెళ్లి టైం అవుతుంది పదా.
పెళ్ళో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా.
<laughs> ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు పడతారు, నువ్వు మనసుతో పడతావు. అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్ళిళ్ళెట్ అవుతాయిరా. వెళ్ళరా.
సరే వెళ్ళొస్తా బాబాయ్.
ఎల్లెల్లు, భోజనాల టైంకి నేను వస్తాలే. గురుగారు, నా మాటని మీరు కూడా రావచ్చు కదా. 4-5 కూరలు వేసుకుని కడుపు నిండా పెళ్ళో తినొచ్చు. ఎప్పుడు ఈ కూడా తింటారంటారు.
ఒరేయ్, నిన్ను వదిలే, దీంతో కొట్టానంటే నాకే బొక్క. సావరా.
మన మాట ఎందుకంటారు మీరు?
ఏమండి రాజుగారు, ఏమిటి ఇంకా ఆలస్యం? ఈ కచేరీ అయిపోతే నాకు గడపడంలో గండబేరడం, గుడివాడలో గజారోహణం, అది నెక్స్ట్ మంత్ నా ఫూల్.
కాకినాడలో కనకాభిషేకం. ఓహో,
ఓ 10 నిమిషాలు ఆగితే.
ఏమిటి ఎందుకు 10 నిమిషాలు? రాహుకాలమా?
మా సీనుగాడు వస్తాడు.
సీనుగాడా? వాడెవడు? వాడేమన్నా మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి?
మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి. వాడు పాటలు పాడతాడు.
<laughs> పాటలు పాడతాడా? తాను సేనంతటి వాడిని నన్ను ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగాడు రాలేదని కచేరీ ఆపుతారా? <laughs> హిమాలయ పర్వతం అంతటి వాడిని నన్ను ఎదురుగా పెట్టుకుని ఫ్రిజ్ కోసం చూస్తున్నట్టుంది.
అడుగో రానే వచ్చాడు.
ఈ గుడ్డివాడు పాటలు పాడతాడా?
పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా స్వామి.
నోర్మోయ్, గొంతు బాగుంది కదా అని గాడిద కోయిలవుతుందా?
పోన్లే అన్నా, పెద్ద ఆయన, ఆయన్నే పాడమను.
వీడెవడో గుడ్డి తెలివైన వాడు నోర్మోయ్, ఏమిట్రా శృతి పెంచుతున్నావు?
కాదు, తెలివైన గుడ్డివాడు.
మన ఊరు వచ్చి మనోడిని తిడుతుంటే సోత ఊరుకుంటారేటండి రాజుగారు?
రే, మనమా ఆడపెళ్లి వాళ్ళం, అతనా మగపెళ్లి వాళ్ళ తరపున వచ్చాడు. మనకు సీను పాడటం కావాలి అంతే కదా.
హాయ్.
అది నేను చూసుకుంటా గానీ నువ్వు వెళ్ళి పని చూసుకోపో.
బాబు, శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నాను గాని సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నీ నుంచే తెలుసుకున్నాను బాబు. నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా.
ఎరా పెళ్ళి పాట పాడొస్తున్నావా?
అవునన్నయ్య.
రాజుగారు డబ్బులు ఇచ్చారా?
అన్యా అన్యా వద్దన్యా అన్యా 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 వద్దన్యా అన్యా అన్యా వద్దన్యా అన్యా అన్యా ఇంట్లో సరుకులు కొనాలన్యా, డబ్బులు ఇచ్చే అన్యా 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 ఇంట్లో సరుకులు కొనాలన్యా అన్యా అన్యా నాన్నకి మందులు కొనాలన్యా, నన్ను కొట్టినా పర్వాలేదన్యా, కానీ నీ డబ్బులు ఇచ్చా అన్యా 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 డబ్బులు ఇచ్చా అన్యా అన్యా సరుకులు కొనాలన్యా అన్యా.
ఏయ్ ఈ ఏటకు చాలు.
చూడు వాడు కష్టపడి సంపాదించిన డబ్బు లాక్కోవడానికి సిగ్గులేదురా. దున్నపోతులా ఉన్నావు. కుటుంబాన్ని పోషించాల్సిన పోయి కళ్ళు లేని వాడు సొమ్ము లాక్కుంటావురా.
ఈ నీతి కబుర్లన్నీ గుళ్ళో చెప్పు, లేదా అడ్డం మీద రాసి నీ హోటల్లో పెట్టుకో. అంతేగాని అడ్డం వచ్చావంటే అడ్డంగా నరికేస్తా.
నరికెద్దుగా డబ్బిచ్చిపో.
ఊరుకోరా, ఊరుకో. వాడు ఎదవరా, ఎదవ తెలుసు కదా.
అమ్మా, అన్నయ్య వచ్చాడు. అన్నయ్య జాగ్రత్త. అన్నయ్య జాకెట్ తెచ్చావా? పర్వాలేదులే, తెస్తావని అనుకున్నాను. హై, తెచ్చావా? మా మంచి అన్నయ్య. అమ్మా చూసావా ఎంత బాగుందో? దీన్ని ఇప్పుడే కుట్టడానికి ఇచ్చేస్తాను.
రేపు ఉదయం వెళ్ళొచ్చు కదమ్మా.
ఇప్పుడే.
అది తోడుకునేదాకా నిద్రపోదరా. సామాన్లు తెచ్చావా అయ్యా?
ఇదిగో అమ్మా, డబ్బులు సరిపోలేదు, నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను.
ఈ దెబ్బేంటి?
కింద పడ్డానమ్మా.
చూసుకుని నడవచ్చు కదరా.
నేనా? ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి, కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా.
అలాగే. ఇదిగో.
నా సుట్లయి
చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే, ముందా మందు తీసుకో.
ఏంటే మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా? టాటోలు చేస్తాను మీ ఇద్దరిది ఏమనుకుంటున్నారు? తైలం తెచ్చాట తైలం, నా తొక్కలో తైలం.
అయ్యో, పగలగొట్టేశారా?
అవునురా, పగలగొట్టాను. అయితే ఏంటి, కొడతావా? కొట్టు, కొట్టరా. నడుమిరిగి మంచాన పడ్డాను కదా, పెద్దానికి మీ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడుతున్నాను కదా.
అది కాదు నాన్న, అది అప్పు చేసి తెచ్చాను.
ఏంటి అప్పు చేసి తెచ్చావా?
అప్పెందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా.
ఏం జరిగింది?
వీడు చెప్పలేదా?
లేదే.
గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు.
బాబాయ్.
నువ్వు ఉండరా, తోడబుట్టినోడంట, తాగుబోతేదవా. వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తనుగుపోయాడు. పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు.
చంద్రం అలా చేశాడా?
బుద్ధులు ఎక్కడ పోతే ఒకప్పుడు ఊరంతా గడగడలాడించిన ఈ రౌడీ దాని పెద్ద కొడుకు కదా. ఎవరికో కడుంబండి నడుము నిరగొట్టి మంచంలో పడుకోబెట్టారు. కానీ వాడిని అలా వదలరు, ఏదో రోజు జనంతా కలిసి పాతేస్తారు. అరే, బయట వాళ్లే వీడి మీద జాలి పడుతున్నారు. మీరు వాడి మీద జాలి చూపించపోయినా పర్వాలేదు, కనీసం మనిషిగా చూడండి.